కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా ఎంఆర్పీఎస్ ఉద్యమం సాగిందని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు అన్నవరపు Kishore అన్నారు. 341 ఆర్టికల్ను తుంగలో తొక్కి వర్గీకరణ అంశాన్ని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు అప్పగించిందన్నారు. పార్లమెంటు కళ్లకు గంతలు కట్టి దొడ్డిదారిన రిజర్వేషన్ తీసుకురావటాన్ని ఖండిస్తున్నామన్నారు. మోడీ కనుసన్నల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుగా భావిస్తున్నామన్నారు.
సుదీర్ఘకాలంగా ఈ రాష్ట్రంలో నడిచిన ఎంఆర్పిఎస్ ఉద్యమం కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు. ఈ రాష్ట్రంలోని ఉన్నటువంటి 59 కులాలకు పైగా ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతుల్ని అధ్యయనం చేసిన తర్వాతే అది వర్గీకరణ అనేటువంటిది చేయటానికి ఒక అవకాశం అయితే ఉండొచ్చు. అసలు వర్గీకరణ ఉద్యమం స్టార్ట్ అయింది ఉపకులాలకి అన్యాయం జరుగుతుంది అనేటువంటి నినాదంతో స్టార్ట్ అయింది. వాస్తవమే. మాదిగ కానీ మాల కానీ ఎస్సీ ఉపకులాల మీద ప్రేమ ఉంటే వాళ్ళకి 13% వాళ్ళకి పనిచేసి చెరొక 1% మనం పంచుకుందాం, దానికి మేము సిద్ధం, మీరు కూడా సిద్ధమేనా? ఈ దేశంలో జాతీయ నాయకులైన మాయావతి గారు కానీ, తర్వాత చంద్రశేఖర్ ఆజాద్ కానీ, పాస్వాన్ గారి కొడుకు కానీ, తర్వాత రామ్దాస్ అత్వాలే కానీ, వీళ్ళందరూ కూడా ఎస్సీ క్లాసిఫికేషన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది కేవలం మాలలొక్కలే దోచుకుంటున్నారు, తింటున్నారు అనేటువంటి ఒక దోపిడీ వాదాన్ని మాలల మీద బలవంతంగా రుద్ది వర్గీకరణ అనేటువంటి అసూయవాదంతో మా మీద 30 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్న ఉద్యమం మీరు సఫలీకృతులైతే కాలేదు. మీతో పాటు ఎస్సీ కుల